Hello everyone, welcome back to my channel. త్వరలో మనకి రాఖీ వస్తుంది కదా, సో రాఖీ కోసం స్పెషల్ చాక్లెట్స్ అండి. చాలా కాస్ట్లీగా ఏవేవో గిఫ్ట్స్ కొనిస్తూ ఉంటాం కదా, కానీ ఇలాంటిది సింపుల్గా ఇలాంటి చాక్లెట్స్ కానీ ట్రై చేసి ఇస్తే చాలా హ్యాపీ అయిపోతారనమాట. ఎందుకంటే మన హ్యాండ్స్తో మనం చేస్తాము, మన లవ్ అనేది దాంట్లో తెలుస్తుంది. సో మనం డబ్బులు పెట్టి కొనే దాని మీద ఇలాంటివి మనం ట్రై చేసి ఇస్తే వాళ్ళకి చాలా హ్యాపీ అనిపిస్తుందండి. సో మీరు కూడా ఖచ్చితంగా ఇదైతే ట్రై చేయండి. బ్రదర్ అండ్ సిస్టర్కి ఈ రాఖీ అనేది ఒక స్పెషల్ ఫెస్టివల్ అండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు డీటెయిల్డ్గా అయితే వీడియో అర్థమవుతుంది. ఫస్ట్ మనం దానికోసం ఇలాగా వైట్ కాంపౌండ్ అలాగే డార్క్ కాంపౌండ్ తీసుకున్నాను. మీకు నచ్చితే మిల్క్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇలాంటి మోల్డ్స్ అనేవి ఉంటాయండి మనకి, హ్యాపీ రాఖీ అనేసి, అలాగే I love you bro అనేసి, I love you అనేసి ఒకటేగా కూడా మనకి దొరుకుతాయి. అలాగే మనకి ఇలాగా స్క్వేర్లో కూడా మనకి ఎస్ఎంఎస్ బాక్స్లోకి దొరుకుతాయి అన్నమాట. సో ఫస్ట్ మనము తీసుకున్న కాంపౌండ్స్ రెండు ఉన్నాయి కదండి, వాటిని అయితే మనం ఇలాగా మెల్ట్ చేసేసుకోవాలి ఫస్ట్. నెక్స్ట్ నేను వైట్ తీసుకుంటున్నాను కదా, మీరు కలర్స్ ఏమన్నా యూస్ చేసుకోవాలి అంటే కూడాను వైట్లో మిక్స్ చేసుకొని యూస్ చేసుకోవచ్చండి. నేనైతే ప్లెయిన్గానే చేసేస్తున్నాను, ఎందుకు అంటే కలర్స్ అంత మంచిది కాదు కాబట్టి. నెక్స్ట్ అయితే ఇలాగా మనము రాఖీకి ఇది 2 లైన్ ఎస్ఎంఎస్ బాక్స్ అండి. ఇది పైన మనకి హ్యాపీ రాఖీ అనేసి వచ్చేసి ఉంటుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది బాక్స్ అయితే మాత్రము. నెక్స్ట్ దీన్ని అయితే మనము ఇలాగా ఫోల్డ్ అయితే చేసుకోవాలండి. ఇది ఆల్రెడీ మీకు అర్థం కాకుంటే ఫుల్ వీడియో నేనైతే ఫోల్డ్ ఎలా చేయాలి అనేది కూడా వీడియో పెట్టున్నాను. అలాగే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తానండి, చూడండి. ఇంత ముందుగా నేను ఈ వీడియోలు ఎందుకు పోస్ట్ చేస్తున్నాను అంటే, నేను లేటుగా పోస్ట్ చేశాను అంటే అప్పటికప్పుడు అడుగుతారండి మాకు కావాలి మెటీరియల్స్ అనేసి. సో అప్పటికప్పుడు నేను తెప్పించలేను కాబట్టి ముందుగా పోస్ట్ చేస్తున్నాను. సో ఎవరికైనా కావాలి అంటే మాత్రము నాకు డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుందండి, దాంట్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ ఇలాగా వైట్ కాంపౌండ్ ఇలా తీసుకొని ఆల్ఫాబెట్ మధ్యలో మనమైతే ఇలాగా సన్నగా ఒక లైన్లా వేసుకోవాలండి. కాంపౌండ్ అనేది కంపల్సరీగా పైపింగ్ బ్యాగ్లో అయితే తీసుకోవాలి. పెద్ద హోల్ అయితే చేసుకోకూడదండి, చిన్న హోల్తో మనం చేసుకోవాలి. అలాగే నేను వైట్ వేసిన ప్లేస్లో మీరు కలర్స్ కావాలంటే కలర్స్ వేసుకోవచ్చు, లేదు అంటే డార్క్ కాంపౌండ్ అయినా వేసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా మీకు లుక్ ఎలా బాగుంటుందో నచ్చుతుందో ఆ విధంగా మీరు వేసుకోవచ్చు. దాన్ని అయితే ఫ్రిడ్జ్లో ఉంచేసేయాలండి. ఒక 5 మినిట్స్ పాటు ఉంచితే మనకు అది సెట్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ పై లేయర్ అనేది వేసుకోవాలి. లేదు అంటే రెండు ఒకసారి వేసుకున్నాము అంటే ఇప్పుడు కింద వేసాం కదా, అది మొత్తం మిక్స్ అయిపోతుంది అనమాట, మనకి కనిపించవు ఆల్ఫాబెట్స్ అనేవి.
సో అన్నీ కూడాను సేమ్ ఇలాగే అండి. వన్స్ మనకి సెట్ అయిపోయిన తర్వాత ఇది మనం పైన ఏం వేయాలనుకుంటున్నామో ఆ కాంపౌండ్ అయితే ఇలాగా వేసేసేయాలండి. అది క్లిప్ అయితే మిస్ అయింది. సో కింద మనం వైట్ వేసామంటే పైన బ్లాక్, అలాగా మనకు ఆపోజిట్ కలర్స్లో వేసుకుంటే మనకి ఆ లెటర్స్ అనేవి బాగా తెలుస్తాయి. అంతా సేమ్ కలర్స్ వేసాము అంటే మనకి ఆల్ఫాబెట్స్ అనేవి కనిపించవండి. వీటన్నిటిని ఫ్రిడ్జ్లో ఉంచేసిన తర్వాత మనకి సెట్ అయిన తర్వాత బయటకు తీసేసుకోవాలండి. నెక్స్ట్ మోల్డ్స్లో నుంచి రిమూవ్ చేసేసుకున్న తర్వాత ఈ 2 లైన్ ఎస్ఎంఎస్ బాక్స్ ఉంది కదా, ఈ 2 లైన్ ఎస్ఎంఎస్ బాక్స్లో అయితే నేను ఇలాగా సెట్ చేస్తున్నానండి. హ్యాపీ రక్షాబంధన్ అని సెట్ చేద్దాము అనుకుంటే హ్యాపీ రక్షాబంధన్ అనేది మనకి ఫుల్గా పట్టట్లేదండి. ఇది 3 లైన్ ఎస్ఎంఎస్ బాక్స్కి పనికొస్తుంది అనమాట. సో నేనైతే ఇలాగా సెట్ చేశాను. మొత్తం అయితే ఒక లైన్లో రాలేదు. ఒక లైన్లో రావాలి అంటే ఇలాగా సెట్ చేసుకోవాలి, హ్యాపీ రాఖీ అనేసి. సో హ్యాపీ రక్షాబంధన్ అయితే 2 లైన్లో పట్టదనమాట, ఎందుకు అంటే పెద్ద వర్డ్స్ కాబట్టి మనకి. నెక్స్ట్ ఇలాగా సెట్ చేసుకున్న తర్వాత ఇలాగా మూత పెట్టేసుకోవడమేనండి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళు ఇలాంటివి కానీ ట్రై చేస్తే చాలా బాగా పోతాయండి. అలాగే చాలా పాపులర్ కూడా అవుతారనమాట ఇలాగ డిఫరెంట్గా ట్రై చేయడం వల్ల. అండ్ కొత్తగా ట్రై చేయాలనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. అంటే దీపావళికి కానీ లేదంటే ఇలాగా రాఖీ కానీ ఇలా ట్రై చేస్తే డిఫరెంట్గా చాలా అట్రాక్టివ్గా ఉంటాయి అన్నమాట చాక్లెట్స్ అనేవి, రెగ్యులర్గా కాకుండా. ఇదైతే 3 లైన్ ఎస్ఎంఎస్ బాక్స్ అండి. దీంట్లో చూస్తున్నారు కదా, మనకి ఇలాగా పూర్తిగా అయితే హ్యాపీ రక్షాబంధన్ అనేసి సరిపోయింది. మనకి ఎగస్ట్రాస్ ఉంటాయి కదండి సైడ్స్, మనకి నచ్చినవి మనం పెట్టుకోవచ్చు అనమాట. వదిలేస్తే ప్లెయిన్గా అంత బాగోదు కాబట్టి నేనైతే స్మాల్ స్మాల్ లవ్ షేప్స్ ఉంటే అవి పెట్టానన్నమాట. మీకు నచ్చినట్లు మీరు ఇంకా క్రియేటివిటీ చేసుకోవడమేనండి, ఇంకేమీ ఉండదు. కానీ చూస్తుంటే మాత్రం చాలా బాగుంది కదా. మీరు కూడా మీ బ్రదర్కి కానీ మీ సిస్టర్కి కానీ ఇలాగా ఇవ్వాలి గిఫ్ట్ అనుకుంటే మాత్రం ఇంట్లోనే ట్రై చేయండి. ఇవైతే మనకి ఒకే లైన్లో ఉంటాయండి, మెసేజ్ అనేది మధ్యలో వచ్చి. ఇదైతే చాలా బాగుందన్నమాట, నా ఫేవరెట్ అన్నమాట ఇవైతే ఈ బాక్సెస్ అయితే. ఇదైతే మనకి 1 లైన్ ఎస్ఎంఎస్ బాక్స్ ఉంటుంది కదండి, దాంట్లో కరెక్ట్గా సరిపోతుంది. దానికి సంబంధించిన మోల్డు ఇదైతే. దీంట్లోనే మనం మెసేజ్ కూడా పెట్టుకోవచ్చు కదా ఎస్ఎంఎస్ బాక్స్. సో అలాగా పెట్టుకోవచ్చు. ఒకే లైన్లో ఇలాగా I love you అనేసి ఇలా పెట్టుకోవచ్చు అనమాట. మనకి పైన ఇలాగ ఒక కవర్ వస్తుందండి, ఎందుకు అంటే లోపల పెట్టిన మనకి మెసేజ్ అనేది కింద పడిపోకుండా ఫిట్ అవ్వడానికి. సో ఇలా పెట్టేసి మనం ఈజీగా క్యాప్ అనేది పెట్టేసుకోవడమేనండి. ఇన్ని రకాలుగా చెయ్యొచ్చు అని చూపించడానికే నేనైతే ఈ వీడియోస్ పెడుతున్నానండి. ఎవ్రీ ఇయర్ మీరు ఎలాగ రాఖీ సెలబ్రేట్ చేసుకుంటారో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇది I love bro అని వచ్చింది కదండి, దానికైతే ఇలాంటివండి. ఇవి ఎస్ఎంఎస్ బాక్స్లో ఫిట్ అవ్వదన్నమాట. సో దీనికి సపరేట్గా ఇలాంటి బాక్సెస్ ఉంటాయి. ఇది కూడా చాలా బాగుంటుంది కదా.
దీని మధ్యలో లవ్ షేప్ ఉంది కదండి, దానికి మీరు పింక్ కలర్ వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. నాకు టైం లేక నేను అంత చేయలేకపోయాను. నెక్స్ట్ ట్విస్ట్ ఉంటుంది కదా, దాన్నైతే మనం ఇలాగా ఫోల్డ్ చేసేసి పైన ఎక్స్ట్రా కవర్ అనేది ట్విస్ట్తో మనమైతే కట్టేసుకోవాలండి. పైన ఎక్స్ట్రా కవర్ వల్లే మనకి ఇదైతే చాలా లుక్ వచ్చింది ఈ గిఫ్ట్ బాక్స్ అనేది. ఎస్పెషల్లీ రాఖీ ఫెస్టివల్ అంటే నాకు చాలా ఫేవరెట్ అండి. ఎందుకు అంటే నాకు బ్రదర్ ఉన్నాడు కాబట్టి. బ్రదర్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే రాఖీ అంటే చాలా ఇష్టం ఉండే ఉంటుంది కదా. ఎవ్రీ ఇయర్ రాఖీ కడుతూ ఉంటాము, కానీ సమ్టైమ్స్ మనకి వీలు పడదు కదా, అలాంటప్పుడు అయితే చాలా బాధగా ఉంటుందండి. మీకు కూడా ఇలా ఎప్పుడైనా జరిగిందా? మా అన్న అయితే ఫారెన్లో ఉంటారండి. సో నేనైతే 2-3 ఇయర్స్ నుంచి చాలా మిస్ అవుతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి.